Hi friends, Trendy Neelima Ideas మీ అందరికీ చాలా రోజుల తర్వాత welcome చెప్తున్నాను. అది కూడా పని చేసుకుంటూ. మా స్మైలీ ఇప్పుడే ఒక వీడియో తీ మమ్మీ, నువ్వు పోస్ట్ చేయాలి, చాలా కామెంట్స్ వస్తున్నాయి అని అంటే స్టార్ట్ చేసామన్నమాట. ఏంటి స్మైలీ నీ ప్రాబ్లం ఏంటి?
ఎందుకు నీలిమ గారు మీరు చాలా రోజుల నుంచి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు? మీకేమన్నా అయిందా? మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయి, నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయి. నాకు వచ్చిన ప్రతి క్వశ్చన్కి నేనైతే పెట్టాను, ఏం కాలేదు మా మమ్మీకి అని. మరి నీ తరపున నువ్వు క్లారిటీ ఇవ్వాలా లేదా మా ఫ్యాన్స్కి?
అవును, సారీ మీ అందరికి. ఫస్ట్ అయితే నేను ఏ ఎటువంటి చెప్పకుండా నేను వీడియోలు పెట్టడం మానేశాను కదా. ఏదో ఒక రోజు చెప్దాం చెప్దామని అలానే ఉండిపోయినా. అయినా నేను లాస్ట్ టూ వీడియోస్లోనే ఏమో అన్నానట్టుంది అనుకున్నాను, నేను చెప్పేశానని. కొంచెం తలనొప్పి ఎక్కువగా వస్తుంది, మధ్య వీడియోస్ ఎక్కువ చేయలేనేమో అని మీకు అర్థమైంది అనుకున్నాను, అందువల్లనే నేను చెప్పలేదు. బట్ నేనేంటంటే బ్రేక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే చాలా లాంగ్ బ్రేకే తీసుకున్నాను, దాదాపు ఏడెనిమిది నెలలు అయింది వీడియోస్ కూడా పెట్టి. బట్ ఎందుకు అని అంటే కనుక నాకు మైగ్రేన్, వన్ సైడ్ హెడేక్ ఉంటుంది కదా, తలనొప్పి, ఆ ప్రాబ్లం ఉంది. దానివల్ల నేనే నాకంతటి నేనే నా మైండ్కి నా బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వాలని రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకో రెండు రీజన్స్ కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే రమేష్ గారు రమేష్ గారు కూడా తన ఆఫీస్ టైం పనుల్లో చాలా బిజీగా ఉంటున్నారు, వీడియోస్కి ఒక్క నిమిషం ఇచ్చే ఛాన్స్ కూడా లేదు. అండ్ రెండోది ఏంటంటే స్మైలికా స్మైలికా రెడ్డి గారు, ఏంటి మీ పరిస్థితి?
అంటే బీటెక్ థర్డ్ ఇయర్ కదండి, మరి వీడియోలు చేసుకుంటే జాబ్ ఎలా వస్తుందండి?
అది తనను కూడా నేను వీడియోస్లోకి ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు. అండ్ ఇంట్లో నేను వీడియోలు తీస్తుంటే స్మైలీకి డిస్టర్బెన్స్, అండ్ నాకు కూడా హెల్త్ ఇష్యూస్ వల్ల, ఈ మూడు కారణాల వల్ల నేను వీడియోలు అనేవి చేయటం మానేశాను అనమాట. బట్ చెప్పలేదు మీకు ఈ విషయం క్లారిటీగా చెప్పలేదు. అండ్ ఈరోజు ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను. స్మైలీ నేను మంచి కార్లో బయటకు వెళ్ళి ఎంజాయ్ చేసింది. మేము నా నార్మల్ లైఫ్ని చాలా ఎంజాయ్ చేస్తున్నాను, చాలా బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వటం కోసం. నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నానో. ఈరోజు కొత్త నైట్ డ్రెస్ కొనుక్కొని వేసుకొని చాలా చాలా హ్యాపీగా. ఇది కార్డ్ సెట్ అనమాట, కొత్తగా తీసుకున్నాను. ఇదేంటంటే టూ ఇన్ వన్, ఇంట్లో వేసుకోవచ్చు బయట వేసుకోవచ్చు. స్మైలీ నేను ఏమైనా కొలాబరేషన్ చేస్తున్నానా?
అదే కదా, నువ్వు సారీ వీడియో చెప్తున్నావా, నీ డ్రెస్ ప్రమోషన్ చేస్తున్నావా?
డ్రెస్ ప్రమోషన్ చేసినట్టుగా ఉంది ఇది, నా సొంతగా కొనుక్కున్నా.
ఏంటండి యూట్యూబర్స్ గర్ల్ ఇంతే, కెమెరా స్టార్ట్ చేస్తే చాలు ఆ చెప్పుకోవడాలు ఇవన్నీ.
ఇదిగో ఇలా హౌస్ వైఫ్ పనులు ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఇలా బట్టలు ఇస్త్రీలు చేసుకుంటూ, ఉతుక్కుంటూ, వంట చేసుకుంటూ ఇలా ఫ్యామిలీ తోటి హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. అండ్ ఈ మధ్య ఏడెనిమిది నెలల్లో మేము కొన్ని రెండు మూడు ట్రిప్స్కి వెళ్ళాము. మెయిన్గా వెళ్ళిన ట్రిప్ ఏంటంటే మా అక్కయ్య వాళ్ళ ఫ్యామిలీ తోటి, మా అక్క బాబా వాళ్ళ పిల్లలు, మేమందరం కలిసి కేరళ ట్రిప్ మళ్ళీ వెళ్ళామన్నమాట. మా కార్లో బై రోడ్ వెళ్ళాము అది. కానీ అది వీడియోలు నేను సరిగ్గా తీయలేదు. చిన్న చిన్న ఫొటోస్ అవి ఉన్నాయి, ఎప్పుడైనా వీలుంటే వాటిని షార్ట్స్ రూపంలో పోస్ట్ చేస్తాను రండి, మెమరీస్గా కూడా ఉంటాయి కదా. ఇదే ఫ్రెండ్స్ నీలిమా లైఫ్లో ఇదే జరుగుతుంది. అండ్ నేను చాలా ఇంకా కూడా చాలా లాంగ్ బ్రేక్ తీసుకుంటాను. ఎప్పుడైనా నాకు వీడియోస్ పెట్టాలి, ఏదైనా మెమరీస్ గుర్తుంచుకోవాలి అనుకున్నప్పుడు యూట్యూబ్లో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ రూపంలో అప్పుడప్పుడు మీకు కనపడటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలంటే నాకు ఇప్పుడు అలా అయితే లేదు ఫ్రెండ్స్, నేనైతే బ్రేక్లో ఉన్నాను. కానీ ఎప్పటికైనా మళ్ళీ తిరిగి వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కాదు అది, ఇంకా వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, ఎప్పటికైనా. కాకపోతే స్మైలీకైనా హ్యాండ్ ఓవర్ చేస్తాను ఈ ఛానల్ని. స్మైలీ తీసుకుంటావా మన ఛానల్ని?
Of course mummy, of course.
అది రెడీగా ఉంది, ఏ జాబ్ రాకపోతే ఛానలే చేసిద్దాం. స్మైలీ రెడీగా ఉంది, ఫోర్త్ ఇయర్ అయిపోయి నాకు జాబ్ రాకపోతే ఛానల్ రన్ చేసుకుంటాను మమ్మీ అని.
జాబ్ వచ్చినా ఛానల్ రన్ చేద్దాం మమ్మీ.
అంతేనా? అదిగో నాకంటే యాక్టివ్గా స్మైలీ ఉంది ఫ్రెండ్స్. కాకపోతే స్మైలీ స్టడీస్ అయ్యే వరకు దాదాపు ఇంకా వన్ ఇయర్ అయితే పడుతుంది కదా, స్మైలీ స్టడీస్ అయ్యే వరకు అయితే నేను ఛానల్లో రావడానికి ట్రై చేయను ఫ్రెండ్స్. నేనైతే ఇలాంటి బ్రేక్నైనా తీసుకుంటాను. మీ అందరూ చాలా హ్యాపీగా ఉండాలి. నన్ను ఎప్పుడు ఇలా గుర్తు పెట్టుకోండి. ఇన్ని రోజుల తర్వాత వీడియో పెట్టినా కూడా కమెంట్స్ వస్తుంటే నేను భయపడి కమెంట్స్ ఆఫ్లో పెట్టాను ఫ్రెండ్స్. అందరు తిడుతున్నారు నన్ను ఎందుకు వీడియోస్ పెట్టట్లేరని. అందుకనే ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా అప్పుడప్పుడు కనీసం నెలకు ఒక చిన్న వీడియోతో మేము ముందుకు రావడానికి ట్రై చేస్తాను షార్ట్స్లో, ఓకేనా? మీ అందరూ హ్యాపీగా ఉండాలి. ఇంత ఫ్రెండ్స్ చాలా ఎక్కువగా మాట్లాడేసాను చిన్న వీడియో అనుకొని. Bye friends, love you all. మళ్ళీ మళ్ళీ ఎప్పటికో కలుద్దాం, ఎప్పటికో.
బాయ్. <laughs>